లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
మంచిర్యాల బార్ అసోసియేషన్ అధ్యక్షుడు కొండగట్టు పాదయాత్ర. మంచిర్యాల కోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షులు జగన్ మంచిర్యాల నుంచి కొండగట్టుకు శుక్రవారం పాదయాత్ర ప్రారంభించారు. ఈ సందర్భంగా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఇటిక్యాల గ్రామ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ సమీపంలో లక్షెట్టిపేట కోర్టు న్యాయవాదులు స్వాగతించి చిరు సన్మానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మంచిర్యాల జిల్లా కేంద్రంలో గత కొన్ని సంవత్సరాల నుంచి కోర్టు శాశ్వత బిల్డింగ్ లేకపోవడంతో న్యాయవాదులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఇటీ విషయంలో మంచిర్యాల బార్ అసోసియేషన్ అధ్యక్షులు జగన్ మంచిర్యాల జిల్లా కేంద్రంలో శాశ్వత కోర్టు, శాశ్వత బిల్డింగ్ నిర్మాణం జరిగితే తాను కొండగట్టు అంజన్న స్వామికి మొక్కులు తీర్చుకుంటానని, ఆ మొక్కులను తీర్చడానికి ఈ పాదయాత్ర ప్రారంభించడం అభినందనీయమని తెలిపారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలో కోర్టు శాశ్వత బిల్డింగ్ నిర్మాణానికి ఈ 2025 ఆగస్టున గౌరవ హైకోర్టు న్యాయమూర్తుల చేతుల మీదుగా శంకుస్థాపన జరిగిందని, దీంతో తన కోరిక నెరవేరిందని, ఇటీ విషయంలో తాను కొండగట్టు అంజన్న స్వామికి మొక్కులు తీర్చడానికి మంచిర్యాల నుంచి కొండగట్టుకు పాదయాత్ర చేస్తున్నానని ఆయన తెలిపారు. తన పాదయాత్రకు మద్దతు ఇచ్చిన న్యాయవాదులందరికీ తన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట బార్ అసోసియేషన్ న్యాయవాదులు వజ్జల నళినీకాంత్, కారుకూరి సురేందర్, అక్కల శ్రీధర్, గోవిందరావు, వ్యాపారస్తులు పల్లెర్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
డే టైం అయితే మా వాళ్ళు అందరూ వస్తారు, అందరు విలేజ్ పీపుల్ మాది అడ్వకేట్స్. పొద్దున
మధ్యలో ఆగుతా.
ఎక్కడ చెప్పు?
ఎక్కడ అని తెలియదు.
జగిత్యాల రీచ్ అవుతావా?
జగిత్యాల రీచ్ అయితేనా మంచిదే.
ఆ ఫోన్ పక్కకు పెట్టరా, నీ ఫోన్.
భోజనానికి కోసం కాదు, స్టే కోసం కాదు.
ఏదో హనుమాన్ టెంపుల్. గంగాధర అమ్మవారు చెప్తే అయిపోతుంది.
ఆడదాకా పోగలుగుతారా?
కల్లెడ పోతావు.
కల్లెడ పోతావు.
కల్లెడ ఎంతరా? ఎంత మామ కల్లెడ? 30 కిలోమీటర్స్. అంటే నువ్వు మెల్లగా ధర్మపురి చెప్పులు వేసుకుంటున్నావా లేదా?
36 ఇక్కడ నుంచి జగిత్యాల.
అది కూడా.
జగిత్యాల లక్షెట్టిపేట నుంచి
ఇట్లా దగ్గర రా. ధర్మపురి 10.
పాదయాత్ర చేసినందుకు ఆల్ the best. అట్లాగే బాగా.
గత గడిచిన 21 సంవత్సరాల నుంచి మంచిర్యాలలో కోర్టు శాశ్వత బిల్డింగ్ నిర్మాణం జరగలేదు. 2005 సంవత్సరంలో ఒక మున్సిపల్ కోర్టుతో ప్రారంభమైన కోర్టు మంచిర్యాల జిల్లా ప్రజలకు కానీ న్యాయవాదులకు కానీ అసౌకర్యంగా ఉంది. ఇప్పటికీ మంచిర్యాలలో 10 కోర్టులు నడుస్తున్నాయి, అన్ని రెంటెడ్ బిల్డింగ్లోనే. భారతదేశంలో కూడా ఎక్కడ కూడా 20 సంవత్సరాల నుంచి కోర్టు శాశ్వత బిల్డింగ్ లేని ఏకైక ఊరు ఏదంటే అది మంచిర్యాల కోర్టే. దానికి అనేక కారణాలు ఉన్నాయి. ఎన్నో అడ్డంకులను, ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఎన్నోసార్లు ఎన్నోసార్లు కాంట్రాక్టు కూడా వచ్చి క్యాన్సిల్ అయిన సందర్భంలో లాస్ట్కు ఏం చేయాలో అర్థం కాక గత సంవత్సరం ఏప్రిల్ 1, 2024 నుంచి దీక్ష భూని కామాఖ్య అమ్మవారికి, అస్సాం గౌహతి అమ్మవారి కామాఖ్య అమ్మవారికి మొక్కి, అలాగే కొండగట్టు సీతారామ ఆంజనేయ స్వామి వారికి కొండగట్టు వరకు పాదయాత్ర చేస్తానని మొక్కి సంకల్ప దీక్ష తీసుకోవడం జరిగింది. జూలై 22, 2024 నుంచి నేను కంప్లీట్గా దీక్షలోనే ఉన్నాను. మొన్న 2000 ఆగస్టు 11వ తారీఖు ఈ 2020 సంవత్సరంలో మంచిర్యాలలో శంకుస్థాపన కార్యక్రమం ఆ గౌరవ హైకోర్టు న్యాయమూర్తి గారు నగేష్ గారిచే, అలాగే చీఫ్ జస్టిస్ గారు అలోక్ మన ఏకే సింగ్ సార్ గారు, అపరేష్ కుమార్ సింగ్ సార్ గారిచే శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ సందర్భంగా చాలా ఆనందపడ్డాం మేమందరం కూడా. 21 సంవత్సరాల చిరకాల మంచిర్యాల ప్రజలు అలాగే న్యాయవాదులందరి కోరిక నెరవేరినందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఆ కామాఖ్య అమ్మవారి దయ వల్ల మాకు, అలాగే ఆ సీతారాముల వారి దయ వల్ల మాకు ఆ మంచిర్యాల కోర్టు శంకుస్థాపన జరిగినందుకు ఆ కృతజ్ఞతాపూర్వకంగా నేను 20 నవంబర్ 2025 రోజు అస్సాం గౌహతి కామాఖ్య అమ్మవారి దర్శించుకోవడం జరిగింది. అలాగే 22 నవంబర్ 2025 రోజు మొన్న అలా త్రిపుర సుందరదేవి త్రిపురమాతను కూడా దర్శనం చేసుకొని ఈ రోజు మంచిర్యాలలో 12 గంటలకు కొండగట్టుకు పాదయాత్రగా బయలుదేరి ఆ కొండగట్టు అంజన్న దగ్గర నా మొక్కును చెల్లించుకొని ఈ మంచిర్యాల ప్రజలందరూ అలాగే మా న్యాయవాద సోదరి సోదరులందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని ఈ ధర్మకార్యం కోసం చేస్తున్న పాదయాత్ర ఆ భగవంతుడే కాపాడుకుంటానని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ పెద్దలందరూ నన్ను ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
లక్షెట్పేటకు విచ్చేసినటువంటి మంచిర్యాల బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ జగన్ గారు మాకు ఈరోజు తను మంచిర్యాల కోర్టు భవనము శంకుస్థాపన కోసం ఎంతగానో కృషి చేయడం జరిగింది. తను అక్కడ శంకుస్థాపన కోర్టు రావాలని కోరుకొని కొన్ని మొక్కులు కూడా మొక్కుకోవడం జరిగింది. ఆ మొక్కులో భాగంగా ఈరోజు మంచిర్యాల నుంచి పాదయాత్ర ప్రారంభించి ఆంజనేయ స్వామి కొండగట్టు జగిత్యాల జిల్లా వారి అక్కడికి వెళ్తున్న సందర్భంలో ఈరోజు లక్షెట్పేటకు రావడం మాకు చాలా ఆనందదాయకం. సో ఈ సందర్భంగా మేము దాన్ని అన్నగారిని చిరు సన్మానం చేసుకుంటూ వారికి కోరుకున్న ప్రతి ఒక్క ఆశయాలు నెరవేరాలని, అలాగే త్వరలో అన్నగారు బార్ అసోసియేషన్, బార్ కౌన్సిల్ మెంబర్గా, అంటే ఇది బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణలో ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఆ ఎలక్షన్స్లో భాగంగా కూడా అన్నగారు కంటెస్ట్ చేయబోతున్నారు. సో అందులో కూడా తనకు విజయం దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్నగారికి ఆల్ the best చెప్తున్నాను.
గౌరవ bar president Mancherial district court Bandavarapu Jagan గారు మన డిస్ట్రిక్ట్ కోర్టు సాధన గురించి ఫౌండేషన్ స్టోన్ అయ్యే వరకు తన ఒక గడ్డం కానీ వెంట్రుకలు కానీ తీయనని శపథం చేసి ఆ లక్ష్మీ నరసింహస్వామి పాదయాత్రలో భాగంగా లక్ష్మీ నరసింహస్వామి ఇటిక్యాల్లో స్టే చేయడం జరిగింది. తనకు సంఘీభావంగా మన లక్షపేట న్యాయవాదులు మేము నళినీకాంత్ గారు మరియు శ్రీధర్ గారు ఇతర మిత్రులు రావడం జరిగింది. ముఖ్యంగా తను సాధించింది చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. గత 10 15 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి దాదాపు మంచిర్యాల జిల్లా కోర్టు బిల్డింగ్ కోసం ఎంతోమంది ట్రై చేసారు. ఫైనల్గా జగన్ గారు ద్వారా సాధించడం జరిగింది. ఫౌండేషన్ స్టోన్ పడిపోయింది అక్కడ. ఫౌండేషన్ స్టోన్ తర్వాత తన పాదయాత్ర ద్వారా కొండగట్టుకు వెళ్ళి తన యొక్క తలనీలాలు ఆంజనేయ స్వామికి అప్పగిస్తానని శపథం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా పాదయాత్రలో భాగంగా మేము ఇక్కడ జాయిన్ అవడం జరిగింది. ఈ తను చేసిన కృషి దాదాపుగా ఎవరు చేయరేమో అని మేము అనుకుంటున్నాం. అందుకోసమే సంఘీభావం తెలపాలనే ఉద్దేశంతో ఈరోజు తనకు సంఘీభావం కోసం ఇక్కడికి లక్ష్మీ నరసింహస్వామి ఇటిక్యాల గుడిలోకి రావడం జరిగింది.
ఈరోజు మంచిర్యాల బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ బండవరం జగన్ అలియాస్ జగ్గయ్య గారు కొండగట్టుకి పాదయాత్రకు వెళ్తున్నటువంటి క్రమం లోపల ఇటిక్యాల శ్రీ లక్ష్మీ ప్రసన్న లక్ష్మీ నరసింహ స్వామి గుడి వద్ద ఆగడం జరిగింది. మొట్టమొదటగా ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, ఎవరికి ఏ అడ్వకేట్కు రానటువంటి ఒక వినూత్న ఆలోచనతో గత 20 సంవత్సరాల నుండి మంచిర్యాల జిల్లా కోర్టుకు ఎటువంటి పక్కా భవనము లేదు అనే దృష్టిని పెట్టుకొని అదే ఎజెండాగా బార్ అసోసియేషన్ ఎన్నికలలో పోటీ చేసి సగర్వంగా గెలిచి ఆ బార్ అసోసియేషన్ ఎన్నికల్లో చేసినటువంటి శపథం ప్రకారంగా తన జుట్టు కానీ తన గడ్డం కానీ మంచిర్యాల కోర్టుకు శంకుస్థాపన అయ్యే వరకు కూడా చేయనని చెప్పి తీసుకోనని చెప్పి శపథం చేసినటువంటి సందర్భంలో అట్లాంటి ఆ సందర్భాన్ని పురస్కరించుకొని తర్వాత అనేక హైకోర్టుకు అన్ని కోర్టులకు రిప్రజెంటేషన్స్ ఇచ్చి తన వంతు భాగంగా విజయం సాధించి హైకోర్టు వారు కూడా వచ్చి శంకుస్థాపనకు మంచిర్యాల జిల్లా ప్రాంగణం కోర్టుకు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇట్టి శంకుస్థాపన తదుపరి తను కామాఖ్య అమ్మవారికి ఇచ్చినటువంటి మొక్కు ప్రకారంగా ఈ గత 3 రోజుల కిందనే ఆ కామాక్షి అమ్మవారి దగ్గరికి వెళ్ళి అక్కడికి కూడా మొక్కులు తీర్చుకొని ఇక చివరిగా కొండగట్టు ఆంజనేయ స్వామి వద్ద తలనీలాలు సమర్పించడానికి మంచిర్యాల నుండి పాదయాత్రతో బయలుదేరి ఇటిక్యాల గ్రామానికి ఈరోజు రావడం జరిగింది, లక్ష్మీ నరసింహస్వామి గుడికి. దీనికి మేము మా లక్షెట్టిపేట బార్ అసోసియేషన్ న్యాయవాదులైన నళినీకాంత్ గారు, మరి కార్కూర్ సురేందర్ గారు, మరియు మా మిత్ర బృందం గోవిందరావు అడ్వకేట్, ఇంకా అందరం కూడా విచ్చేసి వారికి మేము మా బార్ అసోసియేషన్ తరపున సంఘీభావం తెలుపుతూ మేము ఈ భూమి ఉన్నంత వరకు కూడా బార్ అసోసియేషన్ లక్షెట్టిపేట నుంచి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, మిమ్మల్ని ఇక ముందు కూడా న్యాయవాద సంక్షేమ సంఘానికి, న్యాయవాదులకు సంక్షేమం కోసం ముందుకు పోవాలని చెప్పేసి ఆశిస్తూ, ఇంకొక విషయం, ఏ న్యాయవాది అయినా కూడా ఆయనే సంపాదించుకోవడానికి, ఆయనే ఖర్చు పెట్టుకోవడానికి, ఆయనకు మాత్రమే చేస్తారు. కానీ ఇట్లాంటి ఈ మంచిర్యాల బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ జగన్ గారు తనది కాకుండా మిగతా న్యాయవాదుల గురించి ఆలోచించి ఇట్లాంటి కార్యక్రమాలు తీసుకోవడం అనేది ఇది బహుశా మన ఉమ్మడి రాష్ట్రాలలోనే, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రాలలోనే నాకు తెలిసినంత వరకు ఇది మొట్టమొదటి కార్యం. ఇట్లాంటి కార్యాన్ని సఫలీకృతం చేసినటువంటి.